ఈ రోజున ఇరవై నాలుగున నామినేషన్ వేస్తానని చెప్పిన, అయితే ఈరోజు ఎందుకు వేయలేదంటే దానికి కారణము జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, వైసీపీ టీడీపీ వాళ్ళ టీడీపీ వాళ్ళు నేను కలిసి ఇక్కడ సెక్రటేరియట్ దగ్గర కలిసి ఇక్కడ అందరూ జాయిన్ అవుతాం కాబట్టి దాంట్లో పూర్తిగా రాళ్ళు, చెప్పులు, కట్టెలు వేసేదానికి ఒక ప్లాన్ చేసుకుని పెట్టుకున్నారు వైసీపీ వాళ్ళు. అది
సరేనా?
అవినాష్ రెడ్డికి కానీ
ఫోన్ చేసింటివి, కన్ఫర్మ్ చేస్తే ఎట్లా నాకు?
జగన్మోహన్ రెడ్డికి కానీ వ్యక్తిగత సహాయకులే నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. అయితే అందుకే నేను ఇరవై ఐదున జగన్మోహన్ రెడ్డితో పాటే నామినేషన్ వేయాలని అనుకున్నాను, చేస్తాను కూడా, వేస్తాను కూడా. అవినాష్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఈ రోజున నాకు నా దగ్గరికి వచ్చే మనుషులను కానీ నేను పిలుచుకున్న నా నామినేషన్ ప్రక్రియ కాబట్టి నేను నా వ్యక్తిగత మనుషులను కానీ నా యొక్క సంబంధించిన కార్యకర్తలను కానీ పిలుచుకున్న తరుణంలో బైకులు కానీ కార్లు కానీ ఎక్కడా కూడా పెట్టకూడదు, ఇంకొకటి కూడా ఎక్కడా కూడా నిలబెట్టి మాట్లాడకూడదు అని చెప్పి ఆంక్షలు పెట్టి ఈ రోజున నా గొంతు నొక్కే విధంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నా కార్యకర్తలను కానీ నాకు నామినేషన్కి వచ్చే కార్యకర్తలకు కానీ బైకులకు కానీ కార్లకు కానీ ఎటువంటి ఇబ్బంది చేసినా కూడా మర్యాద ఇచ్చేది లేదు, ఎవరిని కేర్ చేసేది కూడా లేదు. అయితే ఈరోజు మీ మీసం మెలేజ్ చెప్తానా, ఈరోజు నీ మీద ఖచ్చితంగా కూడా నేను గెలుస్తాననే మంచి నిర్ణయంతో, మంచి నమ్మకంతో నేను ఈ రోజున జై భీమరావు భారత్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నిలబడినా. ఖచ్చితంగా కూడా మంచి నీకు పోటీ ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డికి సవాల్ చేస్తానా. ఇంకొక విషయం కూడా ఏంటంటే, నా కార్యకర్తలను, నా నా దగ్గరకు వచ్చే వ్యక్తులను మీకు ఈ సచివాలయం అనే ఒక బ్యాచ్ని పెట్టుకుని వాళ్ళు పోయి Dasthagiri దగ్గరికి నామినేషన్కి ఎవరెవరు పోతారని చెప్పి కనుక్కొని వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళతో ఏం చెప్తున్నారంటే, మీకు పింఛన్ రాదు, పథకాలు రావు, ఏంటి రావు, మీరు కన్నా Dasthagiri నామినేషన్కి పోతే అని చెప్పి సచివాలయం యొక్క వాలంటీర్లు బెదిరించడం జరుగుతూ ఉంది. ఎవరిని కూడా కేర్ చేయాల్సిన అవసరం లేదు. మనం తప్పు చేస్తా అంటే భయపడాలా, మనం ఏదన్నా తప్పు చేయాలనుకుంటే కూడా భయపడాలా. ఈ రోజున న్యాయపరంగా ప్రజల ప్రజా కోర్టులో తేల్చుకోవాలని చెప్పి ఈ రోజున ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. ఈ రోజున గట్టి పోటీ Dasthagiri వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే ఉంటుందని నేను భావిస్తానా. ఖచ్చితంగా కూడా మా శ్రీ జడాశ్రావణ్ గారు జడాశ్రావణ్ కుమార్ గారు కూడా, మా జై భీమరావు భారత్ పార్టీ అధినేత శ్రీ జడాశ్రావణ్ గారు కూడా ఈ రోజు రావడం జరుగుతుంది పులివెందులకి. రేపు మేమిద్దరం కూడా నామినేషన్ వేస్తాము. మా అధినేతను మా అధినేత నేను కలిసి నా నామినేషన్కు ఆయన వస్తున్నాడు, మేము వేస్తాము. ఖచ్చితంగా కూడా మమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టినా కూడా దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, ఇది గట్టిగా చెప్తాడా. దానికి కారణం ఎవరు కూడా కాదు, అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి.